అని అంచనా వేయడంలో ఎక్కడ ఫెయిల్ అయ్యారు jagan?
అంటే బేసిక్గా తను యాటిట్యూడ్ ఫ్రమ్ the beginning ఒంటరే.
అవును.
2009 అయినా 14 అయినా 19 అయినా ఆ ఒంటరితనం అన్ని వేళలా కలిసి రాదన్నటువంటిది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఓ రకంగా ప్రజలు పాఠం నేర్పారు.
హ్మ్.
ఒకటేంటంటే నీకు ఇండివిజువల్గా పూర్తి మెజారిటీ ఇస్తే అహంకారంతో ప్రవర్తిస్తున్నావు, ఇప్పుడు నోరు జారే నాయకుల్ని కంట్రోల్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు ఒకప్పుడు చింతమనేనో కొంతమంది నాయకుల వ్యవహార శైలితో నచ్చక వీళ్ళకేస్తే ఇక్కడ కొడాలి నానీలు లేకపోతే అంబటి రాంబాబులు ఇట్లాంటి ఒక తీవ్ర వ్యతిరేకతే వచ్చింది.
హ్మ్. అవును. టీడీపీ నాయకుడు. హ్మ్. హ్మ్. వంశీ. ఆ! హ్మ్. హ్మ్. అవును.
అది దాన్ని కంట్రోల్ చేయకపోగా ఎంకరేజ్ చేశారు జోగి రమేష్ లాంటి వాళ్ళు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఏదైతే దాడులకి వెళ్ళిన వాళ్ళనందరినీ కూడా ఈ నెత్తిన పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఒక రకమైనటువంటి వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా చూస్తే కూటములు వలన బలపడటం అన్నటువంటిది ఇక్కడ గమనిస్తున్నాం.
హ్మ్.
అంటే 1 + 1 2 కాదు రాజకీయాల్లో అంటాం, కానీ ఈ దఫా 2 అయింది చాలా చోట్ల.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జట్టు కట్టిన తర్వాత ఘన విజయం అయింది. జాతీయ స్థాయిలో కూడా బీజేపీ ఏమనుకుంది, ఇదివరకు యూపీఏగా ఉన్నప్పుడు బీజేపీ గెలుపు సులభమైంది, కానీ బీజేపీ గ్రహించింది ఇక్కడ తెలుగుదేశంతో ఎందుకు పొత్తు పెట్టుకున్న ఆంధ్రాలో, కర్ణాటకలో జేడీఎస్తో.
హ్మ్. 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 హ్మ్.